నమస్కారం. ఛానల్ ప్రేక్షకులకు సాదర స్వాగతం. ఈరోజు మనం రాశి చక్రంలో మూడవ రాశి, బుద్ధి బలానికి వాక్చాతుర్యానికి మారుపేరైన మిథున రాశి వారి 2026 ఫిబ్రవరి నెల జాతకాన్ని అణువణువునా విశ్లేషించుకుందాం. మిథున రాశి వారు సహజంగానే తెలివైన వారు, సమయస్ఫూర్తి కలవారు. మరి అలాంటి వారికి ఈ 2026 ఫిబ్రవరి నెలలో మీ యొక్క రాశ్యాధిపతి బుధుడు ఎలాంటి స్థితిలో ఉన్నాడు? మీ జాతకంలో గ్రహాల కలయిక మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టబోతోందా లేక సవాళ్లను విసరబోతోందా? ముఖ్యంగా మిథున రాశి మహిళలకు ఈ నెలలో ఎదురయ్యే ఆర్థిక, కుటుంబ పరిస్థితులేంటి? మీ నక్షత్రం మృగశిర, ఆరుద్ర, పునర్వసు ఈ మూడింట్లో మీపై గ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉండబోతోంది? ఈ వీడియో నిడివి కొంచెం ఎక్కువ ఉన్నప్పటికీ ఇందులో చెప్పే ప్రతి పాయింట్ మీ ఫిబ్రవరి నెల ప్రణాళికలకు ఒక గైడ్లా పనిచేస్తుంది. చివరి వీడియోలో చెప్పే శక్తివంతమైన పరిహారాలు మీ జీవితంలోని ఆటంకాలను ఇట్టే తొలగిస్తాయి. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. మీరు మిథున రాశి వారైతే ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. ముందుగా ఈ నెలలో మిథున రాశి వారిపై గ్రహాల ప్రభావం ఎలా ఉందో ఒక్కసారి పరిశీలిద్దాం. మీ రాశ్యాధిపతి బుధుడు ఈ నెలలో భాగ్యస్థానంలో సంచరించడం మీకు ఒక గొప్ప శుభసూచకం. దీనివల్ల మీ యొక్క నిర్ణయాధికారం పెరుగుతుంది. కుజుడు మీ రాశి నుండి 8వ ఇంట్లో అంటే అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన సమయం అని చెప్పక తప్పదు. అష్టమ కుజుడు వల్ల చిన్నపాటి ప్రమాదాలు లేదా తొందరపాటు నిర్ణయాల వల్ల మీకు నష్టాలు రావచ్చు. అయితే శని భగవానుడు 10వ ఇంట్లో దశమ స్థానంలో ఉండటం వలన వృత్తిపరంగా తిరుగులేని బాధ్యతలు, గౌరవం మీకు లభిస్తాయి. ఇక రాహువు కేతు యొక్క సంచారాన్ని చూస్తే 9వ ఇంట్లో రాహు ఉండటం వలన విదేశీ ప్రయాణాలకు మార్గం సుగమం అవుతుంది. 3వ ఇంట్లో కేతు ఉండటం వల్ల సోదరులతో చిన్నపాటి విభేదాలు రావచ్చు. కానీ మీ యొక్క పరాక్రమం మాత్రం అస్సలు తగ్గదు. మొత్తం మీద ఈ నెల మీ యొక్క గ్రహస్థితి మీకు 65% అనుకూలంగా ఉంది. 2026 ఫిబ్రవరి నెలలో మిథున రాశి జాతకుల యొక్క ఉద్యోగం, వృత్తి, వ్యాపారాన్ని ఒకసారి పరిశీలించినట్లయితే కెరీర్ విషయంలో మిథున రాశి వారికి ఈ నెల మిశ్రమ ఫలితాలుంటాయి.
ఉద్యోగస్తులకు ముందుగా మాట్లాడుకుంటే 10వ ఇంట్లో శని ఉన్నందువల్ల మీ యొక్క పనిభారం ఎక్కువగా ఉంటుంది. కానీ ఆ కష్టానికి తగిన గుర్తింపు, పదోన్నతి అంటే ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఫిబ్రవరి 18 తర్వాత సానుకూల వార్తలు అందుతాయి. అలాగే వ్యాపారస్తులకు ఒకసారి గమనించినట్లయితే వ్యాపారంలో కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు 1కి 2 సార్లు సరిగ్గా ఆలోచించండి. అష్టమ కుజుడు వల్ల భాగస్వాముల మధ్య గొడవలు వచ్చే అవకాశం లేకపోలేదు. మీ మధ్య కమ్యూనికేషన్ సరిగ్గా ఉండేలా చూసుకోండి. అలాగే నిరుద్యోగులకు శుభవార్త. ఎందుకంటే మీరు ఎదురు చూస్తున్న ఇంటర్వ్యూ కాల్స్ ఈ నెలలో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీ రెజ్యూమ్స్ను లేదా అప్లికేషన్ని కంపెనీలకు ఫిబ్రవరి 2వ వారంలో పంపడం చాలా మంచిది. ఈ నెలలో మీ యొక్క ఆర్థిక స్థితి, ధనయోగం మరియు జాగ్రత్తలను ఒకసారి పరిశీలించినట్లయితే ఆర్థిక పరంగా చూస్తే ఈ నెల మీకు డబ్బు బాగా వస్తుంది. కానీ దానిని నిలబెట్టుకోవటం మీ యొక్క సవాలుగా మారుతుంది. భాగ్యస్థానంలో బుధుడు ఉండటం వలన తండ్రి గారి వైపు నుండి లేదా లీగల్ వ్యవహారాల ద్వారా మీకు డబ్బు అందుతుంది. మీరు ఒకవేళ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలని ఆలోచన ఉంటే టెక్నాలజీ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తే మంచి లాభాలు పొందుతాడు. ఇక ఖర్చుల విషయానికి వస్తే అష్టమ కుజుడు వల్ల అనుకోని వైద్య ఖర్చులు లేదా వాహనం మరమ్మతులు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి అవసరాలకు తగ్గట్టుగా నగదును చేతిలో సిద్ధంగా ఉంచుకోండి. అలాగే ఎవరికి షూరిటీ సంతకాలు ఈ నెలలో అస్సలు పెట్టకండి. 2026 ఫిబ్రవరి మాసానికి మిథున రాశి వారి కుటుంబం మరియు దాంపత్య జీవితం గురించి విశ్లేషణ ఒకసారి చూస్తే మీ కుటుంబ వాతావరణం సందడి సందడిగా ఉంటుంది. అయితే భార్యాభర్తల మధ్య చిన్నపాటి అపార్థాలు రావచ్చు. ముఖ్యంగా మూడో వ్యక్తి ప్రమేయం వలన ఈ గొడవలు మరింత పెరిగే అవకాశం ఉంది. అందువల్ల మీ వ్యక్తిగత విషయాలు బయట వారితో అస్సలు చర్చించకండి. అలాగే మీరు మీ పిల్లల మొండితనం వల్ల కొన్ని ఇబ్బందులకు గురికాక తప్పదు. కానీ వారి ఆరోగ్యం మెరుగ్గానే ఉంటుంది. ప్రేమలో ఉన్నవారికి ఈ నెల పరీక్షా సమయం. ఒకరినొకరు అనుమానించుకోవటం వలన బంధం బలహీనపడవచ్చు. చర్చల ద్వారా మీ యొక్క సమస్యలను పరిష్కరించుకోండి. 2026 సంవత్సరం ఫిబ్రవరి మాసానికి నక్షత్రాల వారీగా విశ్లేషణ ఒకసారి గమనించినట్లయితే మిథున రాశిలో 3 నక్షత్రాల వారికి ఫలితాలు ఎలా ఉంటాయి? మృగశిర 3, 4 పాదాల వారికి ఈ నెల మీకు పట్టుదల బాగా పెరుగుతుంది. పాత బాకీలు కూడా వసూలవుతాయి. రియల్ ఎస్టేట్ వారికి అనుకూలంగా ఉంటుంది. మృగశిర నక్షత్రం వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తే మేలు చేస్తుంది. ఆరుద్ర నక్షత్రం వారికి రాహు నక్షత్రం కాబట్టి మీకు ఊహించని మార్పులు వస్తాయి. ప్రయాణాలు లాభిస్తాయి. విదేశీ యత్నాలు కూడా ఫలిస్తాయి. ఈ నెల మీరు దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించండి. అలాగే పునర్వసు 1, 2, 3 పాదాల వారికి మీకు గురుగ్రహ ప్రభావం వలన సంఘంలో గౌరవం పెరుగుతుంది. చదువులో రాణిస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఈ నెల మీరు విష్ణు సహస్ర పారాయణం చేయటం చాలా ఉత్తమమైన ఫలితాలను మీకు అందిస్తుంది. ఈ ఫిబ్రవరి నెలలో మీ యొక్క అదృష్ట తేదీలు వాటి ఫలితాలను పరిశీలిస్తే ఈ నెలలో మీ యొక్క అదృష్ట తేదీలు 1, 5, 9, 14, 19, 23 మరియు 28. జాగ్రత్తగా ఉండవలసిన తేదీలు 8, 17, 26. ఈ 3 రోజుల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మొదటి వారం చర్చలు, ఒప్పందాలకు అనుకూలంగా ఉంటుంది. రెండో వారంలో ఖర్చులు పెరుగుతాయి. అలాగే ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మూడో వారం మీ యొక్క కెరీర్లో శుభవార్తలు వింటారు. నాలుగో వారం కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఇప్పుడు మనం మిథున రాశి మహిళలకు ఈ ఫిబ్రవరి నెల ఎలా ఉండబోతోందో అత్యంత వివరంగా తెలుసుకుందాం. ఉద్యోగస్తులకు మీరు కార్యాలయంలో మీ మాట తీరుతో అందరినీ మంత్రముగ్ధులను చేస్తారు. మార్కెటింగ్, సాఫ్ట్వేర్, టీచింగ్ లేదా కౌన్సిలింగ్ రంగంలో ఉన్న మహిళలకు ఈ నెల చాలా గుర్తింపు లభిస్తుంది. అయితే అష్టమ కుజుడి ప్రభావం వల్ల మీపై ఒత్తిడి ఒకసారి పెరగవచ్చు. కాబట్టి జాగ్రత్త వహించండి. అలాగే మీ పై అధికారులతో మాట్లాడేటప్పుడు కొంచెం ఓర్పుగా ఉండండి. ఇంటి బాధ్యతలు నిర్వహించడంలో మీరు ఈ నెలలో చాలా చురుగ్గా ఉంటారు. పిల్లల చదువులు లేదా వారి భవిష్యత్తు కోసం మీరు చేసే ప్లానింగ్ సక్సెస్ అవుతుంది. అయితే చంద్రుడి ప్రభావం వల్ల నడుము నొప్పి లేదా కీళ్ళ నొప్పులు వంటి సమస్యలు వేధిస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంటి బడ్జెట్ విషయంలో మీ మాటే నెగ్గుతుంది. అలాగే వ్యాపార మహిళలకు ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిస్తే ఆన్లైన్ బిజినెస్ లేదా సోషల్ మీడియా ద్వారా వ్యాపారం చేసే మహిళలకు ఈ నెలలో మీ యొక్క క్లయింట్స్ సంఖ్య పెరుగుతుంది. ఆర్థికంగా మీరు లాభాలను అందుకుంటారు. ఈ నెల మహిళలకు ప్రత్యేక సూచన. మిథున రాశి మహిళలు ఈ నెలలో గాలి ద్వారా వచ్చే ఇన్ఫెక్షన్స్ అంటే కోల్డ్ లేదా కాఫ్, అలాగే చర్మ సంబంధిత సమస్యల పట్ల అప్రమత్తంగా ఉండండి. వేళకు ఆహారం తీసుకోవటం అత్యంత ముఖ్యం. ఇక ఈ ఫిబ్రవరి నెలలో మీరు పాటించవలసిన పరిహారాలను ఒకసారి గమనిస్తే మిథున రాశి వారి ఈ నెలలో సవాళ్లను అధిగమించి విజయం సాధించడానికి ఈ పరిహారాలను తప్పక పాటించండి.
బుధవారం రోజున విష్ణు సహస్రనామ పారాయణ చేయండి లేదా వినండి. దీనివల్ల మీ బుద్ధి బలం పెరుగుతుంది. మీ జాతకంలో ఉన్న అష్టమ కుజుడి దోషం పోవటానికి మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయండి లేదా ఎర్రటి పూలతో స్వామిని పూజించండి. అలాగే ప్రతిరోజు పక్షులకు నీటిని, గింజలను వేయండి. ఇది మీకు మంచి కర్మఫలాన్ని ఇస్తుంది. అలాగే ప్రత్యేకించి స్త్రీలకు మీరు ప్రతి మంగళవారం దుర్గాదేవికి దీపారాధన చేయటం వలన కుటుంబంలోని ఇబ్బందులు తొలగిపోతాయి. చూశారుగా మిథున రాశి మిత్రులారా, ఫిబ్రవరి నెల మీకు సృజనాత్మకను మరియు బాధ్యతలను రెండింటినీ ఇస్తుంది. మీ తెలివితేటలతో మీరు ఏ సమస్యనైనా ఇట్టే అధిగమిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు.